హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు ఆంజనేయ స్వామి జయంతి కదా, మేమైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఆంజనేయ స్వామికి వేయడానికి అని చెప్పి తమలపాకులు మాల అయితే రెడీ చేస్తున్నాము. నేను మా డాడీ వెళ్ళి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కోసుకొచ్చామన్నమాట. మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా పెద్ద తమలపాకుల పాదు ఉంటుంది. మా నాన్నమ్మ వాళ్ళది రేక్ షెడ్ అనమాట. మా అమ్మ చిన్న తమలపాకుల పాదు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి వేశారు. ఆ పాదుని రేక్ షెడ్ పైకి ఎక్కించారనమాట. ఇప్పుడు అది బాగా పెద్దదైపోయి రేకు మొత్తం పాకేసింది. చాలా పెద్ద పెద్ద ఆకులు, చాలా బాగుంటుంది అసలు చూడడానికి. మా నాన్నమ్మ వాళ్ళది రేక్ షెడ్ అన్నమాట, కానీ లోపల అస్సలు ఉడుకు పెట్టదు. ఎందుకంటే పైన మొత్తం తమలపాకుల పాదు ఉంది కదా, లోపల చాలా చల్లగా ఉంటుంది మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో. ఈ సమ్మర్లో మా నాన్నమ్మకి అది ఒక ప్లస్ అయింది. రేక్ షెడ్ అయినా సరే అసలు ఉడకపెట్టదు, చాలా చల్లగా ఉంటుంది పైన మొత్తం తమలపాకు పాదు ఉండడం వల్ల. మొత్తం rake shed back side front side కూడా వచ్చేసింది పాదు, చాలా పెద్దగా అయిపోయింది. మేము ఎప్పుడైనా ఇలా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేయాలన్నా లేదన్నా వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి ఆ టైంలో తమలపాకులు యూజ్ అవుతాయి కదా తాంబూలం అది ఇవ్వడానికి, అప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటామన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఉంటుంది తమలపాకు పాదు, కానీ అంత పెద్దది కాదు, కొంచెమే ఉంటుంది. మా నాన్నమ్మ వాళ్ళ దగ్గర అయితే చాలా పెద్దగా అయిపోయింది, పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి అసలు. నేను మా డాడీ వెళ్ళి కోసుకొచ్చామన్నమాట. అవన్నీ నేను ఇలా మడత పెట్టిస్తున్నాను, మా అమ్మ మాల కడుతున్నారు. మా ఇంటి దగ్గరలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, అక్కడైతే ఈ రోజు కొన్ని పూజలు అవి చేస్తారనమాట. అక్కడికి వెళ్ళి వేద్దామని చెప్పి మా అమ్మ అయితే రెడీ చేస్తున్నారు. తమలపాకులన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసి నేనైతే ఇలా మడత పెట్టిస్తున్నాను. మా అమ్మ అయితే మాల కడుతున్నారు స్వామివారికి సరిపడినంత. తమలపాకు మాల ఇలా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు, అక్కడక్కడ ఫ్లవర్స్ వేసి కూడా కట్టచ్చు, చాలా మోడల్స్లో కట్టుకోవచ్చు. మా అమ్మ అయితే ఎప్పుడు ఇలానే కడతారనమాట. నార్మల్గా మనం కనకంబరాలు అవి మాల కడతాం కదా, పూలమాల, అలానే కట్టేస్తారు. స్వామివారికి సరిపడినంత మాల అయితే రెడీ చేసి పెట్టేశాము. ఇప్పుడు కిందకి వేలాడేలాగా ఇంకొన్ని రెడీ చేయాలి. ఇంకొన్ని తమలపాకులు మాల కట్టి ఇలా కింద వేలాడేలాగా పెట్టారనమాట. ఇలాంటి తమలపాకు మాలలు బయట కూడా అమ్ముతారు, కానీ మనమే స్వయంగా మన చేతులతో కట్టి స్వామివారికి వేస్తే ఆ ఫీలింగే వేరు, చాలా బాగుంటుంది. తర్వాత ఇరవై ఒక్క ఆకుల మీద జై శ్రీరామ్ అని చెప్పి సింధూరంతో రాసి స్వామివారి దగ్గర పెడదామని చెప్పి మా అమ్మ అయితే చేస్తున్నారు. జై శ్రీరామ్ అని రాయడానికి ప్లేస్ సరిపోవట్లేదు అనమాట, అందుకని చెప్పి శ్రీరామ్ అని రాస్తున్నారు. మా అమ్మ అయితే ఇలా ఇరవై ఒక్క ఆకుల మీద పెడుతున్నారనమాట. మనకి ఐదు కావాలంటే ఐదు, పదకొండు కావాలంటే పదకొండు కూడా పెట్టుకోవచ్చు. ఇలా రెడీ చేసి స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదంట. సింధూరంలో కొంచెం వాటర్ కలిపి మా అమ్మ అయితే ఇలా శ్రీరామ్ అని చెప్పి రాస్తున్నారు. డైలీ అయితే మార్నింగే లేవడానికి కొంచెం లేజీ అనిపిస్తుంది, కానీ ఇలాంటి ఫెస్టివల్స్ టైమ్స్లో మాత్రం మార్నింగే మెలకు వచ్చేస్తుంది. మార్నింగే లేచి మేము ఇంట్లో పనులన్నీ చేసుకుని ఫ్రెష్ అయిపోయి ఇలా మేము ఏ ఫెస్టివల్ అయినా సరే చాలా బాగా జరుపుకుంటాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత మేము అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఆ స్వామివారు మన అందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా యూట్యూబ్ ఛానల్ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మేము తీసుకెళ్ళిన తమలపాకుల మాల అయితే స్వామివారికి వేసేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారికి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా మన చేతులతో స్వయంగా రెడీ చేసి స్వామివారికి వేస్తే ఆ ఆనందమే వేరు. స్వామివారికి తమలపాకుల మాల అయితే వేసేసాము. అలాగే మేము ఇరవై ఒక్క తమలపాకుల మీద జై శ్రీరామ్ అని చెప్పి రాసాం కదా, అవైతే పంతులు గారు పూజ జరిగేటప్పుడు పూజలో పెట్టి పూజ చేస్తాము, అక్కడ పెట్టేయమని చెప్పారు. ఇంకా పూజ అయితే స్టార్ట్ కాలేదు. పూజ అయిపోయిన తర్వాత వద్దాంలే అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. కొబ్బరికాయ కూడా పూజ అయిపోయిన తర్వాత కొట్టమన్నారు. మాకు తెలిసిన పంతులు గారు అనమాట, అక్కడ పెట్టేసి వెళ్ళండి, పూజ స్టార్ట్ అయిన తర్వాత వద్దురు ఇక్కడే కదా అని చెప్పారు. తర్వాత పూజలు అయితే జరిగాయి. టెంపుల్ కట్టించిన వాళ్ళతో పూజలు అయితే చేపిస్తారనమాట.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు హనుమాన్ జయంతి ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.